ఓకే అండి, చూడండి ఇప్పుడు చేసిన మునగాకు తాలింపు ఇది వచ్చేసి మా ఆయన ప్లేటు. తర్వాత ఇది మొన్న చేసిన పాలాకు తెల్లగడ్డ కూర. ఎందుకు ఈరోజు వీడియో పెట్టాలంటే ఎందుకో పెట్టాలనిపించిందండి, అందుకు పెడుతున్నాం, ఏమనుకోమాకండి, ఏంది నిన్న మొన్న అని కాకండి. రెండోది వచ్చి ఇప్పుడు వేడి వేడి రైస్. రైస్ తక్కువ ఉంటుంది, కూరలు ఎక్కువ ఉంటాయండి. ఓకే, నా ప్లేట్ ఫస్ట్ చేపల కూర అండి. నిన్న చేశాను కదా చేపల కూర. మా ఆయన అయితే చేపల కూర తినడు కాబట్టి మా ఆయనకు పెట్టలేదు, నేను వేసుకుంటున్నాను. ఇది ఈరోజు మా lunch. తర్వాత ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఇది ఈరోజు మా lunch అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.